Welcome back to our channel. ముందుగా సగ్గుబియ్యం ఒక పావు కప్పు తీసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ వేసి పాన్ పెట్టుకుని ఒక పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత రెండు మూడు సార్లు వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక పావు గంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు ఒక అర లీటర్ పాలు తీసుకోవాలి. తీసుకుని ఒక పొంగు రానివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని పెసరపప్పును ఉడకబెట్టుకోవాలి. పెసరపప్పు కొంచెం ఉడికిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని సగ్గుబియ్యం కూడా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని సగ్గుబియ్యం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాత మూడు యాలక్కాయల్ని చితక్కొట్టుకుని వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మరో ప్యాన్లో నెయ్యి వేసుకుని అలాగే నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు జీడిపప్పు కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక స్పూను కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. కిస్మిస్ కూడా బాగా ఇలా వేగిన తర్వాత నేతితో సహా ఈ జీడిపప్పును పాయసంలో కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత ఒక పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పావు కప్పు సగ్గుబియ్యం, పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, పావు కప్పు అర లీటర్ పాలు. ఇప్పుడు మొత్తం బెల్లం అంతా కరిగేంత వరకు బాగా తిప్పుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే పెసర పాయసం రెడీ.